Hi friends, అందరికీ నమస్తే. నేను మీ saleem, ankuramtv స్వాగతం. మిత్రులారా, గత పదమూడు సంవత్సరాలుగా మనం టెట్ విషయంలో పడుతున్నటువంటి బాధల్లో అతి ముఖ్యమైనది ఏంటంటే సంబంధం లేని సబ్జెక్ట్ సంబంధించి టెట్ క్వాలిఫికేషన్ పరీక్ష, ఉపాధ్యాయ అర్హత పరీక్ష ఏతుందో అందులో మనకు సంబంధం లేని, అంటే ఉద్యోగానికి సంబంధం లేని సబ్జెక్ట్లో కూడా ఒక పరీక్షని ఎదుర్కొంటూ వచ్చాం మనం. అయితే దాన్ని పరిశీలిస్తూ ఒక చిన్న అప్డేట్ అయితే వచ్చింది. ఆ అప్డేటు ముఖ్యంగా అధికారికంగా అయితే కాదు, ప్రస్తుతం పరిశీలించి ఆ పరిశీలనని పైన ఉన్నటువంటి కేంద్ర అధికారుల దృష్టికి తీసుకెళ్ళి పర్మిషన్తోనే మనకి ఆ మార్పులు జరగబోతున్నాయి. అదేంటంటే టెట్కి సంబంధించిన పరీక్షల్లో మార్పులు. దీన్ని ఒక నాలుగు లేదా ఐదు కేటగిరీస్గా నిర్వహిస్తే ఎలా ఉంటుంది? ఒక కేటగిరీ ఎస్జిటి వాళ్ళకి, అందులో కూడా చిన్న చిన్న మార్పులు. ఇక మిగతా సెకండ్ పేపర్ కేటగిరీలో అతి ముఖ్యమైన మార్పులు ఏతున్నాయో అవి గణితం వాళ్ళకి సపరేట్ పేపర్, బయాలజీ ఫిజిక్స్ వాళ్ళకి కలిపి ఒక పేపర్, అలాగే సోషల్ వాళ్ళకి ఒక పేపర్, అలాగే లాంగ్వేజ్ వాళ్ళకి ఒక పేపర్. ఈ విధంగా ఆ ఎగ్జామ్ని, పేపర్ టూ ఎగ్జామ్ని నాలుగు భాగాలుగా నిర్వహించవచ్చా, నిర్వహించే అవకాశం ఉందా, ఆ సాధ్య సాధ్యాల్ని పరిశీలిస్తూ ఒక డ్రాఫ్ట్ విషయాన్ని అయితే తయారు చేస్తున్నారు. దాన్ని మరి రాష్ట్ర పరిధిలోనే ఓకే చేస్తే సరిపోతుందా? టెట్ని ప్రవేశపెట్టింది కేంద్ర మానవ వనరుల శాఖ, సో వాళ్ళు ప్రవేశపెట్టారు కాబట్టి వాళ్ళ పర్మిషన్ కూడా తీసుకొని చేయొచ్చు అనేది ఇంకా పూర్తిగా మనకైతే అంత సమాచారం అయితే అందలేదు. సో పరిశీలన అయితే జరుగుతుంది. అదే టెట్కి సంబంధించినటువంటి అప్డేట్, ఆఫీస్ అప్డేట్ అది ఓపెన్గా డైరెక్ట్ అప్డేట్ కాదు, ఆఫీస్ అప్డేట్. నిజంగా అలాగే జరగాలని మనం కోరుకుందాం. దాంతోపాటు గురుకులాలకు సంబంధించిన విషయం కూడా మనం ఇప్పుడే బోర్డు అధికారులకు, ఎందుకంటే డిఎస్సి కంటే ముందే, డిఎస్సి కంటే ఇంకా త్వరితగతిన క్యాలెండర్లో కూడా పెట్టే అవకాశం ఉంది గురుకులాలకు సంబంధించిన నోటిఫికేషన్ ఏతుందో. ఆ గురుకులాలకు సంబంధించిన నోటిఫికేషన్లో గతంలో మాదిరిగా కాకుండా కేవలం ఒక పేపర్తోనే, ఇంతకుముందు మూడు పేపర్లతో పెట్టడం జరిగింది. ఆ మూడు పేపర్లు మూడు జిల్లాలు కొంతమంది తిరుగుతూ రాయటం, అసలు మూడు పేపర్ల కోసం కోచింగ్ సెంటర్ వాళ్ళకి దండిగా డబ్బులు అప్పచెప్పుకోవటం, ఇట్లా అంటే డబ్బులన్నీ కూడా ఆ సెం ఆ పేపర్లు కోచింగ్ తీసుకోవడంలోనే డబ్బులన్నీ అయిపోయాయి. సో అలా కాకుండా డిఎస్సి ఎగ్జామ్ మాదిరిగానే గురుకులాలకు సంబంధించిన పరీక్షా విధానంలో కూడా చాలా మార్పులు రావాల్సిన అవసరం ఉంది. కేవలం ఒక పరీక్షా పత్రంతోనే ఎగ్జామ్, ఉద్యోగ సంబంధించిన ఎగ్జామ్ పెట్టే విధంగా టీజీటీ మ్యాథ్స్ అయితే ఒకే ఒక పేపర్, ఫిజిక్స్ అయితే ఒక పేపర్, అలాగే పీజీటీ అయితే ఒకే పేపర్, ప్రిన్సిపాల్ అయితే ఒకే పేపర్ తప్ప ఒకే పోస్ట్కి నాలుగైదు పేపర్లు రాయటం ఇదంతా కూడా చాలా రిస్క్తో కూడుకున్న వ్యవహారం. కాబట్టి ఇప్పుడే ఆ గురుకుల బోర్డు ఏదైతే ఫామ్ అవుతుందో, అన్ని గురుకుల సొసైటీకి సంబంధించిన కామన్ బోర్డు ట్రిబ్ ఏదైతుందో దాని దృష్టికి తెలా తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. అలాగే అక్కడ ఆ బోర్డు పరిధిలో ఉన్న మిత్రులందరూ కూడా ఇప్పుడే వినతి పత్రాలు ఇవ్వడం ద్వారా ప్రభుత్వం కూడా ఒక మంచి ఆలోచన చేయడం ద్వారా రాబోయే రోజుల్లో గురుకుల పరీక్ష కేవలం ఒక పరీక్షగానే పెట్టడం వల్ల చాలామందికి ఇది ఊరట అవుతుంది. ఎగ్జామ్ కూడా అనుకున్నంత అనుకున్న దానికంటే ఇంకా మంచిగా రాసే అవకాశం ఉంటుంది. మిత్రులారా, గురుకులానికి సంబంధించిన ఎగ్జామ్ పేపర్లో ఉన్న సాధక బాధకాలు మీకు తెలియదు కావు. వాటి నుంచి ఉపశమనం పొందేందుకే ముందుగా మనం చేయాల్సిన విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తూ, అలాగే టెట్కి సంబంధించిన విషయాలు ఏతో మన దృష్టికి వచ్చే వాటిని కూడా మీ దృష్టికి తీసుకొచ్చే విధంగా ఈ వీడియోలో చెప్పడం జరిగింది. మరొక మంచి అంశంతో మళ్ళీ కలుస్తాను. అప్పుడు సెలవు. నమస్తే.